హాయ్ ఫ్రెండ్స్, ఈ తేనె అయితే నేను తీయబోతున్నా చూడండి. అక్కడ చూసారా ఎంత బాగుందో. ఇది మళ్ళీ తీయబోతున్నా, అప్పుడు తీసాక మీకు ఇంకా క్లారిటీగా చూస్తారు. అక్కడ కనిపిస్తే చూడు రాడ్, అంటే మనకు ఎల్లో కలర్లో. చూసారా, ఇది చిట్టి తేనె అంటారు మా సైడ్ అయితే, మా భాషల్లో. ఇది ఇప్పుడు నెయ్యి ఉంటుంది బాగా, అందుకనేసి దాన్ని తీసేస్తున్నా. మా పొలం దగ్గర అలా వచ్చాను కాబట్టి ఇది కనిపించింది. ఈ తేనె తీసిన తర్వాత మీకు ఇంకా క్లారిటీగా చూపించేసి నెయ్యి తీస్తా చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అప్పుడే చూపించింది అయితే నేను తీసేసాను. కానీ దాంతో తేనె నెయ్యి అయితే తక్కువగా ఉండింది, అసలు ఏమి లేదు. ఒక 21వ తారీఖు జూన్లో అయితే తీసింటే అప్పుడైతే ఫుల్గా ఉండింది. ఇప్పుడైతే లేదు, అన్నీ తేనెటీగలు తినేసినాయి, అంతా ఖాళీ ఫ్రెండ్స్. మన ప్రయత్నం అంతా వృధా అయిపోయింది, అసలు ఏమీ లేదు, మొత్తం ఖాళీగా ఉంది చూడండి. దీంతో తేనెటీగలు చూడండి, అటు సైడు ఇటు సైడు చాలా ఉన్నాయి. Thank you friends. మరిన్ని వీడియో కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.